హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా తమ్ముడైతే ఏం చేస్తుండో చూసిరా, మిషన్ కుడుతుండ అనమాట.
మిషన్ ఎంతమంది గుర్తొస్తుంది? మిషన్ ఎంతమంది ఇళ్ళల్లో ఉంది?
కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మేము ఈ మిషన్ తీసుకొని ఎన్ని సంవత్సరాలు రా?
నేను ఇంతకు ఏం కుడుతున్నా? పెద్దమ్మలు పుట్టినాక నెల రోజులు అయింది. 4 కంప్లీట్ అయినాయి.
4 కంప్లీట్ అయినాయి అనమాట. 4 సంవత్సరాలు అవుతుంది ఈ మిషన్ మేము తీసుకొని.
9వ నెలకు 4 కంప్లీట్ అయినాయి.
మీ ఇంట్లో మిషన్ ఉందా? ఒకవేళ ఉంటే ఎవరు కుడతారో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో అయితే మా తమ్ముడు మంజుల మాత్రమే. నేనైతే దీన్ని ఎక్కను. ఒకవేళ నేను ఎక్కినా ఇది ఖరాబ్ అయిపోతుందేమో అని భయంతో ఎక్కాను అనమాట. ఇది లేదు మిస్ అయినా ఇక మా తమ్ముడు వేసేస్తున్నాను, అందుకే దీన్ని నేను ఎక్క.